హాయ్ అండి, ఈరోజు రోజు రొటీన్గా ఒకే రకం స్నాక్స్ కాకుండా డిఫరెంట్గా వంకాయతో స్నాక్స్ ఎలా చేసుకుందామో చూద్దామండి. ఇలా చేసిన వంకాయ స్నాక్స్ మనకు చాలా బాగుంటాయి, ఈజీ ప్రాసెస్ కూడా. సింపుల్ ప్రాసెస్లో ఇప్పుడు ఈ స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ముందుగా నేను ఈ సైజులో ఉన్న వంకాయని తీసుకున్నానండి. మనం చిన్నగా ఉన్న వంకాయలు కాకుండా ఈ విధంగా పెద్ద సైజులో ఉన్న వంకాయతో చేసుకున్నామంటే మనకు స్నాక్స్ చాలా బాగుంటాయి. వంకాయని ఒకసారి ముందు వెనక కట్ చేసుకొని వాటిని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలోకి కట్ చేసిన తర్వాత మరొకసారి ఈ విధంగా కట్ చేసుకొని వీటిని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. మనము ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుంటేనే మనకు కరెక్ట్గా ఫ్రై అవుతాయండి. మనం సన్నగా కట్ చేస్తాం కదా, అందుకే మనకు టూ సైడ్స్ చక్కగా ఫ్రై అయిపోతుంది. మనం నార్మల్గా ఆలు బజ్జీ, మిర్చి బజ్జీ, పకోడా అలాంటి స్నాక్స్ చేస్తూ ఉంటాం, కానీ ఇలా వంకాయతో స్నాక్స్ చేయం కదండి. ఇలా వంకాయతో కూడా స్నాక్స్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న వంకాయలన్నిటిని ఒక బౌల్లో వేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, నేను ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నానండి. వీటన్నిటిని బౌల్లో వేసేసుకొని ఇప్పుడు వంకాయ మునిగే వరకు వాటర్ని వేసుకొని ఒక స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసుకొని మనం ఈ వంకాయని చేసే వరకు వాటర్లోనే నానబెట్టుకోవాలండి. మనం సాల్ట్ వాటర్ వేయలేదు అంటే మనకు వంకాయ చేదెక్కుతుందండి. అందుకే ఇలా సాల్ట్ వాటర్లో పెట్టామంటే మనకు చేదెక్కకుండా కరెక్ట్గా ఉంటుంది. వంకాయలు వాటర్లో వేసిన వెంటనే పైకి తేలుతుందండి. అలా తేలకుండా ఉండడం కోసం నేను ఫోక్ని పెట్టి పెట్టానండి. ఇలా రెడీ చేసిన వంకాయని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వీటిలోకి కావాల్సిన మసాలాని రెడీ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక బ్రెడ్ పీస్ని తీసుకొని ఈ విధంగా మిక్సీ చేసి వేసుకోవాలి. అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ కారం, అలాగే చిటికెడు పసుపు, పావు టీ స్పూన్ కస్తూరి మేతి, పావు టీ స్పూన్ మిరియాల పౌడర్, అలాగే టూ టేబుల్ స్పూన్ చీజ్ వేస్తున్నానండి. మనకు చీజ్ వేయడం వలన మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ విధంగా చీజ్ని తురుముకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మసాలాని పక్కన పెట్టేసుకొని మనం ఇంతకుముందు వంకాయని వాటర్లో పెట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనకు ఈ వంకాయలకు వాటర్ తడి మొత్తం పోయే వరకు తుడుచుకోవాలండి. మీరు ఏదైనా టవల్తో కానీ లేదా టిష్యూ పేపర్తో కానీ మనకు వంకాయలకు ఉన్న తడి మొత్తం పోయేలాగా తుడుచుకోవాలి. ఇలా తడి ఉంది అంటే మనకు మనం వేసుకునే మసాలాలో పొడి పొడిగా కాకుండా మెత్తగా అయిపోతుందండి. అందుకే మనం ఈ విధంగా వంకాయలలో నుండి తడి మొత్తం తీసేసుకొని మళ్ళీ బౌల్లో వేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాని వేసుకోవాలి. వంకాయకి మసాలా కరెక్ట్గా పట్టడం కోసం ఒక ఎగ్గుని మాత్రమే వేస్తున్నానండి. ఇలా ఒక ఎగ్గుని వేసుకొని వంకాయ పీసెస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఎగ్గుని వేయడం వలన మనం వేసే మసాలాలు వంకాయకి కరెక్ట్గా పడుతుంది.
ఈ విధంగా కలిపేసుకొని ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం వీటిలోకి వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మనం ఈ మసాలా వేసిన వెంటనే ఫ్రై చేసుకోవాలండి. కొద్దిసేపు పెట్టామంటే మనకు వాటర్ వాటర్ అయిపోతుంది. చేసిన వెంటనే చేసామంటే మనకు కరెక్ట్గా వస్తుంది. అలాగే వీటిలోకి కొత్తిమీర కానీ స్ప్రింగ్ ఆనియన్ కానీ వేసుకోవచ్చండి. నేను స్ప్రింగ్ ఆనియన్ని వేస్తున్నాను. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని one and half tablespoon oil వేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న వంకాయ పీసెస్ని ఒక్కొక్కటిగా పెట్టుకుంటూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకు పైన గోల్డెన్ కలర్ వచ్చినా కూడా వంకాయ ఉడికే వరకు పెట్టాలి అంటే మనం లో ఫ్లేమ్లో పెట్టామంటే వంకాయ చక్కగా ఉడుకుతుంది. ఈ విధంగా ప్యాన్లో పట్టినన్ని పెట్టేసుకొని మూతతో కవర్ చేసుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ స్నాక్స్ వంకాయ మొత్తం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. అందుకే మనం లో ఫ్లేమ్లో పెట్టి మూతతో కవర్ చేసామంటే మనకు ఈజీగా కుక్ అవుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయని అటు ఇటు తిప్పుతూ మనకు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే వంకాయ కూడా ఉడికిపోతుందండి. చూసారు కదా, మనకు ఈ విధంగా గోల్డెన్ కలర్ రావాలి. అలాగే వంకాయ ఉడికే వరకు కూడా పెట్టుకోవాలండి. మీరు ఫోక్తో ఇలా కుచ్చి చూసారంటే మీకు వంకాయ ఉడికిందో లేదో ఈజీగా అర్థమవుతుంది. మనకు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లోకి పెట్టుకొని మిగతా వంకాయని మొత్తం సేమ్ ఇలాగే ఫ్రై చేసుకుంటే మనకు టేస్టీగా ఉండే వంకాయ స్నాక్స్ రెడీ అయిపోతాయండి. చూసారు కదండి, మనం ఎగ్ వేసాం కదండి, మనకు అందుకే ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్తో చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో వంకాయతో స్నాక్స్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్ కూడా మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం Rekha's Kitchen ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.